Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి వీడియోస్ ఏదైనా ఉండి మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించినప్పుడే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఇక్కడ ఈ మొత్తం 42 పొట్టేలు అనేవి ఉన్నాయండి. 42 పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఒక్కొక్క పిల్ల వచ్చేసి బాడీ లైవ్ వెయిట్ వచ్చేసి ఈచ్ వన్ 13 to 16 kgs అని చెప్పినారండి. 13 నుంచి 16 కేజీల మధ్యలో ఒక్కొక్క పిల్ల అనేది ఉంది. మొత్తం 42 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయి. సో ఒక్కొక్క పిల్ల 13 నుంచి 16 కేజీలు ఉంది. మొత్తం 42 పిల్లలు అనేవి ఉన్నాయి. జత వచ్చేసి 10,500గా బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, ఇంకొద్దిగా కిందకి దిగే అవకాశం ఉంటుంది. సో మంచి ధర అనేసి చెప్పుకోవచ్చు. 13 అంటే 14 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఉండే పిల్ల 10,500గా బేరం అనేది చెప్పినారు, జత రెండు పిల్లలు వచ్చేసి. సో బ్రదర్ కాల్ చేయండి, ఇంకా మంచి ధరకు అనేది రావచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది. I hope మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను.